స్వాతంత్ర సమరయోధుడు, దేశ తొలి ఉప ప్రధానమంత్రి, ఐరన్ మ్యాన్ గా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవంను పుల్లల చెరువులో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ సిబ్బందితో కలిసి పట్టణ ప్రధాన వీధుల గుండా ఏక్తా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో యువత, పోలీసులు, స్థానికులు పాల్గొని దేశ ఏకత్వం మన బలం అనే నినాదాలతో ఊరంతా మార్మోగించారు. ర్యాలీ అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏక్తా దివాస్ ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ భారత చరిత్రలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు అనగానే గుర్తొచ్చేది దృఢమైన సంకల్పం, అచంచల నాయకత్వం, దేశ ఐక్యత కోసం జీవితాన్ని అర్పించిన మహానుభావుడి వ్యక్తిత్వం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లోని నాడియాద్ గ్రామంలో జన్మించిన ఆయన న్యాయవృత్తిని చేపట్టిన స్వాతంత్ర పోరాటమే తన ధ్యేయంగా మలుచుకున్నారు. మహాత్మా గాంధీ ప్రభావంతో ఆయన స్వాతంత్ర ఉద్యమంలో ముందుండి పాల్గొని అనేక ప్రజా సంఘటనలకు పునాదులు వేశారని పేర్కొన్నారు. అలాగే ప్రతి పౌరుడు దేశ సమగ్రత, ఐక్యత కోసం తన వంతు బాధ్యత నిర్వర్తించాల్సిన అవసరాన్ని ఆయన వివరించారు. ప్రాంతీయ, మత, జాతి, భాషా భేదాలను పక్కన పెట్టి దేశ సమైక్యత కోసం కృషి చేయడం ద్వారానే నిజమైన భారతీయులుగా నిలుస్తాము. సర్దార్ పటేల్ చూపిన మార్గంలో నడవడం మనందరి కర్తవ్యమని ఎస్ఐ సంపత్ కుమార్ తెలిపారు. పటేల్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా నిర్వహించే జాతీయ ఐక్యత దినోత్సవం ప్రతి పౌరుడు భారత సమైక్యత సమగ్రతకు పునరంకితం అవ్వాల్సిన రోజని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, యువత, పోలీసులు, ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొని సర్దార్ పటేల్ కు పుష్పాంజలి ఘటించి ఆయన సేవలను స్మరించారు. చివరగా పాల్గొన్న వారంతా దేశ సమైక్యతకు అంకితభావంతో పనిచేయాలని, విభిన్నతతో ఏకత్వమే భారతదేశం యొక్క అసలైన శక్తి అని సంకల్పబద్ధంగా ప్రతిజ్ఞ చేశారు.